సమస్త సుఖాలను ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి అమ్మవారు. అందుకే ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం కోసం లలితాదేవి అమ్మవారిని పూజించాలి. అమ్మవారు విద్యాస్వరూపిణిగా మంగళ సౌభాగ్యాన్ని ప్రసాదించే దేవతగా మనం కొలుస్తాము. ఆ దేవి అనుగ్రహం కోసం ఈరోజు సువాసిని పూజ కూడా చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి అక్టోబర్ మూడో తారీఖు నుంచి మొదలైనటువంటి దసరా దేవి శరన్నవరాత్రులు అక్టోబర్ పన్నెండో తారీఖు ఆశ్వీజ శుద్ధ దశమితో ముగుస్తున్నాయి. ఈరోజు అక్టోబర్ ఆరో తారీఖు ఆదివారం. ఈ రోజున అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు బంగారు రంగు చీరను ధరిస్తారు. ఈ రోజున అమ్మవారికి మనందరం కూడా గులాబీ పూలతో పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి, ఇంకా ఈ రోజున అమ్మవారిని ఏ స్తోత్రాలతో పూజించాలి అనే విషయాలన్నిటి గురించి కూడా పూర్తి వివరంగా మనం ఈ రోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హిందువుల అతిపెద్ద పండుగ దసరా నవరాత్రి. మరి నవరాత్రి పూజను చేసుకుంటే ఎన్నో సమస్యల నుంచి బయటపడవచ్చు. జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అన్ని మార్గాల్లో అమ్మ రక్షణగా ఉంటూ శత్రుపీడ నుండి రక్షణ కల్పిస్తుంది. అందుకే నవరాత్రి పూజ చేసుకోవాలి అని అంటారు. ఈ రోజున అమ్మవారికి నేను ఇరుపక్కల కూడా వేపాకులను పెట్టుకున్నానండి. అలాగే పువ్వులను కూడా ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఈ రోజున గాజుల మాల వేద్దాం అనుకుంటున్నానండి. అలాగే నా దగ్గర ఉన్నటువంటి కొత్త వస్తువు ఒకటి అమ్మవారికి అలంకరణ చేద్దామని వేశాను. బంగారు రంగు అంటే గోల్డ్ కలర్ అండి. మరి మీ దగ్గర గోల్డ్ కలర్ ఇలా కలర్ క్లాత్ ఏదైనా ఉంటే అమ్మవారికి అలంకరణ చేయవచ్చు. అలాగే చిన్న క్లాత్తో కూడా అమ్మవారికి చక్కగా కుచ్చుల్ని ఏర్పాటు చేసి చక్కగా అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేయవచ్చండి. చిన్న చిన్న విగ్రహాలు కూడా అందంగా ఈ విధంగా అలంకరణ చేయవచ్చు. మనలో చాలామంది ఇంద్రకీలాద్రిపై కొలువు తీరి ఉన్న విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనం అందరూ ఈ దసరా దేవి శరన్నవరాత్రుల్లో దర్శించుకోలేకపోవచ్చు. కానీ ఇంట్లోనే అమ్మవారికి ఇంత చక్కగా అలంకరణ చేసి పూజలవి చేయవచ్చు. ఈరోజు లలిత సహస్రనామాలతో అమ్మవారిని పూజించటం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. రెండే రెండు నిమిషాల్లో అమ్మవారికి ఈ విధంగా శారీ డ్రాపింగ్ చేయవచ్చండి. ఇంత చక్కగా చిన్నటి క్లాత్తో కూడా అందంగా ఇలా కుచ్చులు తీర్చిదిద్దవచ్చు. ఇలా చేసిన తర్వాత ఒకసారి అమ్మవారు పెట్టి చూద్దామండి, ఎలా ఉన్నారో చూద్దాము. అమ్మవారికి అలంకరణ చేసిన తర్వాత చూడ్డానికి బుట్ట బొమ్మలా ఉన్నారండి. నాకైతే చాలా బాగా నచ్చారు. అమ్మవారికి అలంకరణ ఎలా ఉంది కింద కమెంట్ సెక్షన్ తెలియచేయండి. మూడు రోజులుగా దేవీ నవరాత్రులు పూజా విధానం షేర్ చేస్తూనే ఉన్నాను. ఇంతలో ఒక విషయాన్ని మీ అందరిని అడుగుదామని అనుకుంటున్నాను. ఇంతలో మూడు రోజులు గడిచాయి. అంటే మీలో ఎంతమంది దేవీ నవరాత్రుల పూజను మొదలుపెట్టి పూజ చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్ తెలియచేయండి. అలాగే అమ్మవారిని పూజించినప్పుడు మీకు కలిగినటువంటి అనుభవాన్ని కూడా మాకు కమెంట్ ద్వారా తెలియచేయడం ద్వారా మరెంతో మందికి ఆ కమెంట్ అనేది ఉపయోగపడుతుందండి.
బంగారు రంగు చీరలో అమ్మవారిని చూసినప్పుడు ఎంత ముద్దుగా ఉన్నారో, చాలా అందంగా ఉన్నారు కదండి. చాలా అందంగా అనిపించారు అమ్మవారిని. కాసేపు అలానే చూస్తూ ఉన్నాను. లలితాదేవి అమ్మవారు సౌభాగ్య ప్రదాయిని, మనం కోరిన వెంటనే సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే ఈ రోజున అమ్మవారి పూజలో నేను గాజులను ఏర్పాటు చేసి పూజ చేద్దాం అనుకుంటున్నానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా మూడు డజన్లు తెప్పించాను. ఈసారి మాత్రం ఐదు డజన్లు తెప్పించానండి. ఇలా ఐదు డజన్లు కూడా నేను పూజలో పెట్టుకొని అమ్మవారికి పూజ ఎలా చేస్తాను విషయం కూడా మీకు పూజా విధానంలో షేర్ చేస్తాను. ప్రతిరోజు పూజా విధానంలో మీరు అడిగినటువంటి ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం చెప్తున్నాను కదండి. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు అడుగుతున్నారు, ప్రతిరోజు కూడా గచ్చులకి తడిగుడ్డ పెట్టాలా అని. అదేనండి, మాపు పెట్టాలని అడుగుతున్నారు. పెట్టాలండి ప్రతిరోజు కూడా, ఎందుకంటే భోజనాలు అవి చేస్తూ ఉంటారు కదా, ఎంగిలు అవి పడుతూ ఉంటాయి కాబట్టి తుడిచినా కూడా తడిబట్ట అయితే పెట్టవలసి ఉంటుంది. మేము పూజలో పసుపు వినాయకుడిని చేసామండి. ప్రతిరోజు పసుపు వినాయకుడిని మార్చాలని అడుగుతున్నారండి. వినాయకుడిని చేసినట్లయితే మాత్రం ప్రతిరోజు మార్చాలండి. ఎందుకంటే వినాయకుడికి పూజ చేసేటప్పుడు మనం ఉపచారాలతో పూజ చేస్తూ ఉంటాం కాబట్టి పసుపు వినాయకుడిని చేసుకున్నట్లయితే మాత్రం ప్రతిరోజు మార్చాలి. అలాగే దేవీ నవరాత్రులలో కుంకుమ పూజ ఎలా చేయాలి అనే విషయాన్ని నేను ముందుగా నాకు వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. లలితాదేవి అమ్మవారికి నేను గాజులతో పూజ చేద్దాం అన్నాను కదండి. చిట్టి గాజుల మాల ఉంటే అమ్మవారికి అలంకరణ చేస్తున్నాను. ఇంకా ఈ రోజున పూజలో శంకు చక్ర దీపాలు వెలిగిద్దాం అనుకున్నాను. ఇంకా నేను ఎక్కువగా పువ్వులు అవి తెప్పించుకుంటానండి. అందుకే మీ అందరికీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా టప్పర్వేర్ బాక్స్లో కనుక ఎయిర్ టైట్ కంటైనర్లో గట్టిగా మూతది పెట్టేసినట్లయితే వారం రోజులైనా పువ్వులు అయితే పాడవకుండా ఉంటాయండి. నేను ఒక్కసారి ఎక్కువగా పువ్వులే తెప్పిస్తూ ఉంటాను కదా, అందుకని నేను ఇలా టప్పర్వేర్ బాక్స్లో పెట్టుకుంటాను. ఇంకా శంకుచక్ర దీపాలకైతే ముందుగానే గంధం రాసి కుంకుమట్లతో అలంకరణ చేసుకుంటాను. కానీ ఈ రోజున కొద్దిగా పూజ ఆలస్యమైందండి. అందుకని అన్నీ కూడా పూజలోని మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. అయితే పూజలో ఆవునేతితో దీపారాధన చేయవచ్చా అని అడుగుతున్నారండి. మీ శక్తి కొలది ఆవునేతితో దీపారాధన చేయవచ్చండి, లేదా నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయవచ్చు. మాకు ఎర్రటి ఒత్తులు దొరకలేదండి, మరి మమ్మల్ని ఏం చేయమంటారని అడుగుతున్నారండి. ఎర్రటి ఒత్తులు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కొద్దిగా నువ్వుల నూనె, మీరు ప్రతిరోజు వెలిగించేటటువంటి ఒత్తులు ఉంటాయి కదండి, పత్తి దూది, ఆ ఒత్తులను చక్క కొద్ది కుంకుమ ఇంకా నువ్వుల నూనె వేసి కాసేపు నానబెట్టండి. ఆ తర్వాత ఎర్రటి ఒత్తులా తయారవుతాయి. వాటిలోనే చక్కగా దీపారాధన వెలిగించవచ్చు. అమ్మవారికి ఈ రోజున గాజుల మాల అలంకరణ చేసినప్పుడు చాలా అందంగా అనిపించారండి. ఇంకా నేను అమ్మవారికి పూజలు అన్నీ సిద్ధం చేశాను. అలాగే పూజలో పెట్టినటువంటి గాజులు ఏం చేయాలనే విషయం కూడా చెప్తానండి. పూజా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు లలితాదేవి అమ్మవారి పూజా విధానంలో ఏడు దీపాలు వెలిగిద్దాం అనుకున్నానండి. శంకుచక్ర దీపాలతో సహా మొత్తం ఏడు దీపాలు వెలిగించాను. కామాక్షి దీపంతో ఎనిమిది దీపాలు అయ్యాయి. ఈ రోజున అమ్మవారికి ఐదు రకాల మంగళకరమైన వస్తువులతోటి నేను శ్రీ లలిత అష్టోత్తరాన్ని చదువుతున్నానండి. అలాగే లలిత చాలీస కూడా చదువుతున్నాను. అందుకని కొద్దిగా ఎక్కువగా మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి అయితే పూజ చేస్తున్నాను. మనం ఎన్ని పూజలు చేసినా ఆదిదేవుడిని వినాయకుడికి అయితే పూజలు చేస్తూ ఉంటాం. ముందుగా వినాయకుడికి పూజ చేయాలి, ఆ తర్వాతే అమ్మవారి పూజా విధానం మొదలు పెట్టుకోవాలి.
ఒకసారి పూజలో ఉపయోగించినటువంటి గాజుల మాల అంటే మీ చేతి సైజు గాజుల మాలైనా లేదా చిట్టి గాజుల మాలైనా సరే మళ్ళీ మీరు పాలలో కానీ లేదంటే పసుపు నీటిలో కానీ ఒకసారి శుద్ధి చేసుకుని మరలా పూజకైతే ఉపయోగించవచ్చండి. అలాగే అమ్మవారికి అలంకరణ చేస్తున్నటువంటి వస్త్రాలు కూడా మీరు పూజానంతరము మళ్ళీ శుద్ధి చేసి మరొక పూజకైతే ఉపయోగించవచ్చు. ఈ రోజున ప్రత్యేకంగా ప్రతి గుడిలో కూడా సువాసిని పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారండి. మీలో చాలామందికి సువాసిని పూజ అంటే ఏంటో తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం ఒకసారి చెప్తాను. కుమారి పూజ, సువాసిని పూజ రెండు ఒకటి కాదండి. కుమారి పూజ అంటే రెండేళ్ల పాప నుంచి పదేళ్ల పాప లోపు, అంటే పెద్ద మనిషి అవని పాప కాబట్టి మా పాప అంటారండి. ఆ లోపు వయసులో గల పిల్లలకు కుమారి పూజలు చేస్తారు. అది కూడా బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అలంకరణలో ఆ రోజున పిల్లలకైతే పూజ చేస్తారంటే కుమారి పూజ. లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అలంకరణ పూజా విధానంలో సువాసిని పూజలు చేస్తారండి. పెళ్ళైన వారికి నిండుగా కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం అలంకరణ చేసి సువాసినీలు ఎలా అయితే అలంకరణ చేసుకుంటారు అంటే ముత్తైదువులు అంటే కాళ్ళకు పారాణి పెట్టుకోవడం, నుదుటిన బొట్టు పెట్టుకోవడం, అలాగే గాజులు, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులే కదండి. కాబట్టి సౌభాగ్య ప్రధాని అయినటువంటి ఆ స్త్రీలకి సువాసిని పూజలు చేస్తూ ఉంటారు. అలాగే మన పూర్వంలో ఒక కథ కూడా ప్రచారంలో ఉందండి. అదేమిటి అంటే మహిషాసురుని సంహరించడానికి త్రిమూర్తులు దేవతా సహితులై అతని మీదకు యుద్ధానికి వెళ్ళారు. కానీ బ్రహ్మదత్త వర ప్రభావం వల్ల పురుషుల చేతుల్లో చనిపోడు. వారు ఆ విషయం తెలుసుకుని ఎలా వధించవలనని ధ్యాన నిమగ్నులై ఉండగా వారి అందరి శరీరముల నుండి ఒక మహా తేజస్సు బయటకు వెడలి క్రమంగా ఏకమై ఆకాశంలో వారి ఎదుట ముఖము శ్వేత పుండరీకరములు వలె విష్ణు ముఖము వలె కనిపించింది. శివుని ప్రభావమున ఆమెకు మూడు నేత్రములు కలిగినవి. ఒక కన్ను ఎర్రగా, ఒక కన్ను నల్లగా, ఒక కన్ను తెల్లగా భాసించాయి. ఆ మూడు నేత్రాలలో అగ్ని ఆవహించి వాయు తేజంతో చెవులు, సంధ్యా తేజంతో నల్లనైన వెంట్రుకలతో ధనస్సును పోలిన కనుబొమ్మలు, కుబేరుని తేజస్సముతో నవ్వు, పువ్వు నుండి నాలిక, బ్రహ్మ తేజమున మల్లె మొగ్గలు వంటి నాసిక, బ్రహ్మతేజ మనం మల్లె మొగ్గలు వంటి దంతములు, సూర్య తేజస్సు వలన క్రింది పెదవి, మహావిశ్వంసమున బాహువులు, వసువులు అంశమున ఆమె వ్రేళ్ళు, చంద్రాంశమున స్తనములు, అలాగే ఇంద్రాంశముతో త్రివీళయుతమైన నడుము, భూమి అంశమున కంటి ప్రదేశంతో ఆమె ఆవిర్భవించింది. దేవతలు ఆయుధాలు అన్నింటినీ ప్రసాదించారు. ఆమె గురించి విని తన పట్టమహిషిగా పొందాలని ఎదురుచూశాడు. మంత్రి సేనా సముదాయంతో సమన్వితంగా ఆమెచే చంపబడినాడు. దేవతలందరూ ఆమెను త్రిలోకరి, ఆమెను త్రిపుర సుందరిగా వివిధ నామాలతో నేటికి కూడా సుందరిగా ఆరాధిస్తున్నారు. దుష్ట సంహారం చేయడానికి అన్ని అవతారాలు ఎత్తిన తల్లి మీ కష్టం తీర్చదా? నమ్ముకుంటే నమ్మకం ఉంటే ఇంతకన్నా గొప్ప పరిష్కారం లేదు. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించండి.
ఇప్పటి వరకు మేము ఎన్నో పూజలు చేశాం, మాకెప్పుడూ కూడా ఎటువంటి ఫలితము కలగలేదు అనుకోకుండా ఎప్పుడూ కూడా అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించండి. తప్పకుండా అమ్మవారు మన మనసులో ఉన్న బాధను తెలుసుకుని తప్పకుండా మీ కష్టాన్ని తీరుస్తుంది. ఈ రోజున అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించానండి. ఇంకా గోత్రనామాలు చెప్పుకొని నమస్కారం చేసుకొని మంగళహారతులు అవి ఇచ్చాను. ఈరోజు ఆదివారం కాబట్టి నేను కామాక్షి దీపాన్ని కూడా శుభ్రం చేసుకున్నానండి. అలాగే ఈ రోజున అమ్మవారికి ఉదయం వేళ కనుక మీకు కుటుంబ బాధ్యతల వల్ల పూజ చేయడం కుదరనట్లయితే దీపాన్ని వెలిగించి సాయంత్రం వేళ మనసును ప్రశాంతంగా ఉంచుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేయడం, లలితా సహస్రనామాలు చదవడం ఈరోజు చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా లలితా చాలీస కూడా చదవచ్చు, దేవి ఖడ్గమాల చదవచ్చు. అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యాన్ని సమర్పించండి. ఈ రోజున అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం పులిహోర. ఈరోజు అమ్మవారికి అద్దంలో అమ్మవారి అలంకారం చూపించినప్పుడు అమ్మవారు ఎంతలా మురిసిపోతున్నారో చూసారా? అలాగే అమ్మవారు కూడా చూపించానండి, ఎంత అందంగా కనిపించారో. ఇలా ఈ విధంగా అమ్మవారికి అద్దం చూపించిన తర్వాత చామరంతో చక్కగా విసిరాను. అమ్మవారిని చాలా ప్రశాంతంగా ఉంచడానికి చామరం చక్కగా ఉపయోగపడుతుంది. మీలో చాలామంది కూడా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారండి. అంటే పూజ చాలా బాగుందని, అమ్మవారి పూజా విధానం గురించి చక్కగా వివరించారని ఇలా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు. అటువంటి కమెంట్స్ అన్ని చదివినప్పుడు నాకు చాలా సంతోషం వేస్తుందండి. మీలో ఒక్కరికైనా సరే పూజా విధానం ఉపయోగపడింది, నచ్చింది అని అనుకుంటూ ఉంటాను. ఇంకా పూజలో పెట్టినటువంటి గాజులన్నీ కూడా ఎవరైనా ముత్తైదులకు ఇవ్వవచ్చండి, లేదా మీరే సంవత్సరాంతం కూడా చక్కగా గాజులను వేసుకుంటూ ఉండవచ్చు. చాలా అంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఈ సమర్పించినటువంటి గాజులు మీరే మీ చేతులకి వేసుకోవచ్చు, లేదా ఎవరికైనా ముత్తైదులకైనా ఇవ్వవచ్చు. భక్తి ఇంకా నమ్మకం శ్రద్ధతోటి అమ్మవారిని ఎవరైతే పూజ చేస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారింట కష్టాలనేవి ఉండవండి. కాబట్టి అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా సరే పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.